Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఒకటవ తేదీన అయితే ఈ యొక్క మేష రాశి వారికి కోట్లు రాబోతున్నాయి. అలాగే వీరికి కోట్లు ఏ విధంగా రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేష రాశి వారి వ్యక్తిగతం మనం మాట్లాడుకున్నట్లయితే గనక వీరు చాలా మంచి వ్యక్తులండి. ఎప్పుడు కూడా ఎలాంటి కల్మషం లేని వ్యక్తులు. మనసులోనే కల్ కలలో అయినా కూడా ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దాం అని చెప్పి ఎప్పుడు కూడా వీరైతే అనుకోరు. కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళని చూసి కూడా కొన్ని కొన్ని సమయంలో జాలిపడే గొప్ప మనసున్న ఈ యొక్క మేష రాశివారు. ఎదుటి వారి ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీరి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంత సెన్సిటివ్గా అయితే ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే మేష రాశి వారికి పైకి గంభీరంగా ఎదుటి వారిని కొట్టేటట్లుగా, ఎదుటివారితో మాట్లాడటానికైతే ఇష్టం లేనట్లుగా కొంచెం గరానంగా, కొంచెం పొగరుగా అలా కనిపిస్తారు. కానీ ఈ యొక్క రాశివారు కానీ వీరిది చాలా మంచి మనసు, చాలా సెన్సిటివ్గా మనసు. కాకపోతే ఎదుటి వారితో వెంటనే కలుపుగోలుగా ఉండాలని ఎప్పుడు అంటే మనుషులు అన్న తర్వాత అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి. కొంతమంది ఏంటంటే ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోతారు, కొంతమంది కొంచెం అలవాటు పడినాక కలిసిపోతూ ఉంటారు. అలా రెండవ జాతికి చెందిన వాళ్ళు ఈ మేష రాశి వాళ్ళు. వీళ్ళ మనసులతో కలవట్లేదు కదా అని చెప్పి వీరికి పొగరు అనేది వీరికైతే నిజంగా పొరపాటు పడినట్టే. ఎందుకంటే ఎటువంటి పొగరు అనేది వీరికి కల్మషం కానీ ఈర్ష కానీ ఈ యొక్క మేష రాశి వారికి అయితే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసి వీరి రాశి వారైతే అనుకుంటారు. ఇక మేష రాశి వారి మొట్టమొదటి స్థానంలో అంటారని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగతంగా వీరికి ఉన్న మంచి మనసు కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు కూడా పట్టి పీడిస్తున్నాయి. అయితే పోయిన సంవత్సరం అయితే వరకు కొన్ని పర్సనల్ విషయాల వల్ల అలాగే చాలా సమస్యలను అయితే ఈ యొక్క మేష రాశి వారు ఎదుర్కొన్నారు. మానసికంగా చాలా బాధలు పడ్డారు, చాలా మానసికంగా నలిగిపోయారని అయితే చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఈ యొక్క మేష రాశి వారు కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరటం కలిగించే మనశ్శాంతి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదైనామైనప్పటికీ కూడాను ఈ రాశి వారు చాలా అంటే సెన్సిటివ్ అండి. ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో అయితే ఎంత సెన్సిటివ్ పర్సన్స్ అయితే చాలా తక్కువైతే ఉంటారు. కానీ sensitive person dare and dashing ఉన్న ప్రజల మధ్య ఉండటం చాలా కష్టం. కాబట్టి రాశి వారికి అలాగే చీటికి మాటికి కల్లో కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూనే ఉంటాయి. మొహమాటం పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో వీరి గురించి పూర్తిగా తెలిసిన వారు, వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ, వీరి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం ఘరానా అమ్మాయిలకి వీరికి కొంచెం పొగరమ్మ అన్నట్లుగా చెప్పుకున్నట్లు అనుకుంటారు. కానీ ఆ ఒక్కటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్ ఇప్పటికైనా. కానీ కొన్ని మీకు సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే ఒక ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లెక్కగా అయితే ఉంటారు. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి అని, ఎవరి దగ్గర మొహపాట పడకూడదు, ఎవరి దగ్గర డేర్ అండ్ డాషింగ్గా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించడం వల్ల వీరి జీవితంలో కొన్ని గొప్ప మార్పులు అయితే కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అయినా వాళ్ళ దగ్గర కూడా వీళ్ళకి మొహమాటం అనేది ఉంటుంది. ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర మొహమాటం అనేది ఉండటం వల్ల వీరి కుటుంబం సభ్యులు కొన్ కొన్ని అవసరాలను వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారు. అయిన వాళ్ళే కాబట్టి అయిన వాళ్ళతో కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా ముఖ్యమనే విషయాన్ని అయితే ఈ యొక్క మేష రాశి వారైతే తెలుసుకోవాలని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి జులై ఒకటవ తేదీన అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబంలో మీరు కలలో కూడా ఊహించని విధంగా ఆనందం వెళ్ళి విరియబోతుంది. ఇదంతా ఒక దివ్య శక్తి ఆశీస్సులతో జరగబోతుంది. మీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. రాత్రికి రాత్రే మీ అదృష్టం అనేది మారబోతుంది. మీరు సంపన్నులైతే అవుతారు. ఎందుకంటే ఈ యోగం మొత్తం మీకు ఈ ఈ రోజున అయితే ఖచ్చితంగా రాబోతుంది. అరుదైన మరియు శుభయోగం చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క మేష రాశి వారికి అదృష్టం అనేది కలగబోతుంది. మీ అదృష్టం నిజంగా గొప్పది కాబట్టి జూలై ఒకటవ తేదీనైతే కీలకమైన మలుపు అయితే తిరగబోతుంది. మీకు చాలా ముఖ్యమైనవి ఈ రోజున కోట్లు రూపాయలైతే ధనం వచ్చే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మార్చగల అసాధారణ అవకాశం అయితే వచ్చినప్పుడు మీరు శయనం పాటించాలి. ఉత్సాహంగా ఓపికతో కోల్పోవద్దు. కాబట్టి ఈ రోజున మీరు కలలో కూడా ఊహించని సంఘటనలు అయితే జరుగుతాయి. ఇక మీకు ఒక రహస్య సమాచారం అందుతుంది. అది మీ జీవిత దిశను పూర్తిగా మార్చగలదు. ఇక ఈ ప్రత్యేక సమాచారం మీకు ఖచ్చితంగా దైవ అనుగ్రహం మీకు అందబోతుంది. మీ జీవితంలో ఏదో అయితే జరుగుతుంది. అది మిమ్మల్ని సుఖ సంపద మరియు విజయాలను వైపు నడిపిస్తుంది. గతంలో మీ అదృష్టం మీకు వ్యతిరేకంగా ఉందని, జీవితంలో పెద్ద మార్పు అసాధ్యమని మీరు భావించి ఉండవచ్చు. కానీ ఈ రోజున అయితే మీకు ఖచ్చితంగా ఈ ఈ ఆలోచన అయితే మార్చేస్తాయి. ఇక దైవ అనుగ్రహంతో దివ్యమైన ఆశీస్సులు, శుభవార్తలు కూడా లభిస్తాయి. అవి వినగానే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ రోజున పెద్ద పెద్ద శుభ సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. ఇక మీకు ఖచ్చితంగా కోట్ల రూపాయల సంపాదన అయితే లభిస్తుంది. శత్రువుల నుండి జాగ్రత్త ఉండడం చాలా ఉత్తమం. ఇక ఈ మేష రాశి వారికి ఇప్పటి వరకు మీరు పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం అనేది దక్కబోతుంది. ఇక మీకు అదృష్టం తోడై దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండబోతుంది. అందుకే ఈ దివ్యమైన శక్తివంతమైన ఈ యొక్క పరిహారం అనేది మీకు ఈ రూపంలో మీ వద్దకైతే చేరింది. ఇక మీ కోసం ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళ అవసరమైతే లేదు. ఇక కాబట్టి ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది ఫలించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఇక మీ జాతకంలోని సకల గ్రహాలు తొలగిపోతాయి. ఇక మీకు ఖచ్చితంగా మీ కోరికలు విన్నవించుకోండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఇలాంటి అదృష్టం అనేది పట్టబోతుంది. మీ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకోండి, మీ దేవత ఖచ్చితంగా తీరబోతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి కష్టాలు, అవమానాలు నీకు తెలియనివి కావున ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించమ్మా అని మీరు ఖచ్చితంగా ఇలా మీరు జులై ఒకటవ తేదీ నుంచి ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవిని ఆరాధించండి. ఇలా ఎవరైతే ఆరాధిస్తారో మీ కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ కోరిక ఉంటే ఆ కోరిక అయితే స్పష్టంగా మీరైతే లక్ష్మీదేవికి చెప్పుకోండి. కాబట్టి ఈ యొక్క రోజునైతే మీరు మర్చిపోకుండా లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు పుష్పాలతో పూజించండి. ఇక లక్ష్మీదేవికి యాలకుల మాలల వేయండి. ఎందుకంటే లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఒక గంట సేపు ముందు నానబెట్టి యాలకుల మాల వేసి మీరు లక్ష్మీదేవిని ఆరాధించడం. అలాగే ఇంట్లో ధూప దీపాల నైవేద్యాలను పెట్టండి. ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి ధనయోగం అనేది ఏర్పడుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపించబోతుంది. ఇక మీకు కోట్లు రాబోతాయని ఎలాంటి అయితే సందేహం అయితే లేదు ఈ యొక్క మేషరాశి.